మా వారు వచ్చారు, మా వారు ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. ఆయన చాలా అధైర్యంగా ఉంటారు, పాపం కొంచెం భయపడుతూ ఉంటారు. తర్వాత కొంచెం షుగర్ పేషెంట్ కూడాను. ఒక కొన్ని నెలల కిందట, అంటే ఒక one one or two years ముందు చాలా హైలో ఉండేది. ఇరిటేట్ అవుతూ ఉంటారు. ఎప్పుడైతే ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయో ఇరిటేషన్ ఎక్కువ వస్తూ ఉంటుంది. నేను ఆయనకి చెప్పాను, మీరు ఇన్ని మందులు వేసుకుంటున్నారు, ఇన్ని వాడుతున్నారు, అన్నీ చేసి చూశారు, ఒక్కసారి మీరు లలితా శాస్త్రం పట్టుకోండి, నా మాట వినండి. ఇన్ని చేసిన తర్వాత కూడా మీకు కంట్రోల్ అవ్వట్లేదు, చాలా హైగా ఉంటుంది మీ షుగరు, చికాగ్గా ఉంటున్నారు, దానివల్ల ఇంకా సైడ్ ఎఫెక్ట్లు అవుతున్నాయి, ఒక్కసారి లలితా శాస్త్రం పట్టుకోండి అని నేను పుస్తకం ఇచ్చి ఆయన చదవమని తప్పులు చిన్న చిన్న కరెక్షన్స్ నేను చేస్తూ ఒక one year one and half year నుంచి ఆయన స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆయన షుగర్ లెవెల్ ఎంత నార్మల్లో ఉందంటే ఎంత నార్మల్లో ఉందంటే పదిహేను పదిహేను పద్ పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ లేని షుగర్ నార్మలు ఇప్పుడు ఆయనకి అసలు డాక్టర్ దగ్గరికి నాలుగు ఐదు ఆరు నెలలకు ఒకసారి వెళుతున్నారు. ప్రతి నెల వెళ్ళేవారు. ఎవ్రీ మంత్ డాక్టర్ కావాలి ఆయనకి, ఎవ్రీ మంత్. ఇప్పుడు సిక్స్ మంత్స్కైనా నాకేం ప్రాబ్లం లేదు కదా ఎందుకు అన్న స్థితికి వచ్చేసారనమాట. అంటే ఎవరు చేయిస్తున్నారమ్మా ఇవన్నీను? ఎవరు చేయిస్తున్నారు చెప్పండి? మన నమ్మకము, మన భక్తి, మనకి అమ్మ మీద ఉన్న నమ్మకము, మన భక్తి. తర్వాత మనం దాన్ని అప్లై చేస్తున్నాము. ఆయనకు నేను చెప్పాను కదా అని చదవకపోతే ఆయనకి ఎలా ఆ ఎఫెక్ట్ కనిపించును? తను చదివారు, తన మీద అప్లై చేసుకున్నారు. చేసుకుంటుంటే ఆయన ఆరోగ్యం ఎంతో చక్కగా ఉంటుంది. ఈ చేంజెస్ ప్రతి వాళ్ళలోనూ వస్తుందమ్మా. అందు గురించి ప్రతి వాళ్ళకి నేను లాస్ట్లో ఒకటే చెప్తున్నాను, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నా అందరూ ఒకే ఒక మార్గము, ఆ అమ్మవారిని పట్టుకోండి, లలితా శాస్త్రం పట్టుకోండి. మీరు దాన్ని భక్తితో చదవండి, దాన్ని అర్థం చేసుకుంటూ చదవండి.